హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న యాపిల్ కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. సో ఈ వీడియోలో మళ్ళీ మనకి దసరా దీవాళి వచ్చేసింది కాబట్టి బిగ్గెస్ట్ ఆఫర్స్ ఇస్తున్నారు. And dresses, long frocks, sarees, all types of collections అయితే అవైలబిలిటీ ఉంది. సో ఈ వీడియోని అసలు మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. సింగిల్ డ్రెస్ అయినా కొరియర్ చేస్తారు, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నేను యాపిల్ కలెక్షన్స్ నుంచి. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి ఆటోనగర్ బస్ స్టాండ్ దాటాక టైమ్ హాస్పిటల్ వస్తుంది. దాని బ్యాక్ సైడ్ టైమ్ హాస్పిటల్ పక్కన సందు ఉంటుంది. ఆ సందు చివరికి వచ్చి రైట్ సైడ్ తీసుకుంటే second shop, Pantakaluva road, Ravindra Bharati school దగ్గర. ఈ రోజు వీడియోలో వచ్చేసరికి దసరా దీపావళికి కలెక్షన్ అంతా కూడా చూపిస్తున్నాను. ఆఫర్ ఐటమ్ అంతా కూడా షేర్ చేస్తున్నాను. సింగిల్ అయినా కొరియర్ చేస్తాము. సిఓడి ఆప్షన్ అయితే అవైలబుల్ లేదు.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈ వీడియోలో వచ్చేసరికి ఆఫర్ కలెక్షన్ షేర్ చేస్తున్నాం మేడం. ఇది వచ్చేసరికి మనకి జార్జెట్ బేస్ మీద వస్తుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుంది విత్ హార్ట్ సింబల్స్ తోటి.
ఓకే
హ్యాండ్స్ కి వచ్చేసరికి మనకి ఇలా ఎలాస్టిక్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే,
బ్యాక్ సైడ్ వచ్చేసరికి హార్ట్ సింబల్ తో వస్తుంది మేడం.
ఏ సైజ్ అండి ఇది?
ఇది వచ్చేసరికి ఎమ్ ఎల్ సైజెస్ లో మాత్రమే ఉంది మేడం. ఓన్లీ 499.
ఓకే, 499.
4 double.
Next ఇది వచ్చేసరికి అండి
నెక్స్ట్ వచ్చేసరికి ఇది నైరా టాప్ వస్తుంది మేడం. జీన్స్ మీదకి వేర్ చేసుకునేలాగా. హ్యాండ్స్ వచ్చి బుటా హ్యాండ్స్ వస్తుంది, ఫ్రిల్స్ వస్తుంది. దీనిలో మనకి 3 కలర్ ఆప్షన్స్ వస్తాయి. ఇవి వచ్చేసరికి మనకి ఎమ్ ఎల్ ఎక్సెల్ సైజెస్ లో అవైలబుల్ ఉన్నాయి మేడం.
M L XL.
XL. ఇవి కూడా ఓన్లీ 499 మేడం.
ఓకే,
మేడం ఇది కూడా మనకి notch green, dark green colour combination లో వస్తుంది. ఇది XXL sizes లో అవైలబుల్ ఉంది. ఇదంతా కూడా మనకి స్టోన్ వర్క్ వస్తుంది. Long frock with dupatta.
Dupatta ఎంత పడుతుందండి?
499.
499. ఇది కూడా ఏ సైజెస్ ఉన్నాయి అసలు ఇవన్నీ?
499. ఇది only XXL madam.
Only XXL, 499. Apple collections అండి. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ దసరాకి అయితే మొత్తం కూడా ఆఫర్స్ పెట్టేశారు, దీపావళి కూడా వస్తుంది కాబట్టి సో చూసుకోండి. ఇదండి
నెక్స్ట్ ఇది కూడా మనకి లాంగ్ ఫ్రాక్ సెక్షన్ లోనే వస్తుంది మేడం. మెరూన్ కలర్ కి మనకి ఆనియన్ కలర్ లో లేస్ తో అటాచ్ అవుతుంది. ఇదంతా మిర్రర్ వర్క్ వస్తుంది, Thread work వస్తుంది, హ్యాండ్స్ కి వస్తుంది.
mirror.
అండ్ మనకి నెక్ లైన్ దగ్గర వస్తుంది, బోర్డర్ కూడా అదే వస్తుంది మనకి.
Okay, 499.
ఇది కూడా 499 9 XL size లో అవైలబుల్ ఉంది.
ఓకే
నెక్స్ట్ ఇది వచ్చి సీక్వెన్సీ వర్క్ లో వస్తుంది మేడం.
okay
ఇదంతా కూడా ఇది వచ్చేసరికి ఫుల్ జార్జెట్ లో వస్తుంది మేడం. జార్జెట్ సీక్వెన్సీ వర్క్ అంతా కూడా.
okay,
ఇది ఎల్ ఎక్సెల్ సైజెస్ లోనే ఉంది. దీనికి వచ్చేసరికి విత్ దుప్పట్టా. ఇది కూడా ఓన్లీ 499.
with dupatta 499. మొత్తం వర్క్ వచ్చేసింది.
490.
ఓకే,
నెక్స్ట్ ఇది వచ్చేసరికి ప్లెయిన్ జార్జెట్ వస్తుంది మేడం. ఫ్రాక్ అంతా కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. దీనికి వచ్చేసరికి dupatta, Cut work dupatta వస్తుంది.
cut work dupatta.
ఈ dupatta cost మనకు పడుతుంది.
Okay,
ఇది కూడా మనకి ఎక్సెల్ సైజ్ లో ఎల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. ఓన్లీ 499.
499.
నెక్స్ట్ వచ్చేసరికి ప్లెయిన్ జార్జెట్.
ఓకే.
ఇది వచ్చేసరికి నెక్ కొంచెం వేరియేషన్ వస్తుంది. ఇది కూడా ఫ్రాక్ విత్ ప్లెయిన్ దుపట్టా వస్తుంది. ఇది కూడా 499, XXL size,
499, XXL size.
XL size. Next వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ కి ఇది బోర్డర్ మేడం.
ఇది దుప్పట.
దుపట్టా కూడా లెందీగా వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ కలెక్షన్. ఇది కూడా 499,
499. ఏ సైజ్ అండి ఇది?
XXL madam.
XXL.
Next వచ్చేసరికి దీనికి టాప్ వస్తుంది మేడం. ఇది మనకి టాప్ వస్తుంది.
ఓకే.
దీనికి మనకి స్కర్ట్ అన్నమాట.
ఓకే.
డిఫరెంట్ కాంబినేషన్ స్కర్ట్ వచ్చేసరికి ఫిష్ కట్ లో వస్తుంది.
ఇప్పుడు ఇలా డిఫరెంట్గా యూజ్ చేస్తున్నారు. అవును, green and yellow.
ఇలా డిఫరెంట్. ఇది కూడా Yellow. ఇది కూడా 499, XXL size.
Okay okay.
దీనిలోనే మనకి ఎల్లో కలర్ కి వైట్ కలర్ స్కర్ట్ వస్తుంది. ఇది కూడా 4
Yellow అంటే కూడా మనకి చక్కగా లైట్ షేడ్ అండి, చాలా బాగుంది.
లైట్.
వీడియోలో అయితే డార్క్ కనిపిస్తుంది కానీ ఒరిజినల్ గా అయితే లైట్ షేడ్ అండి.
ఇది కూడా మనకి 499 మేడం.
499. స్కర్ట్ వచ్చిందా?
స్కర్ట్ వచ్చింది.
ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి మనకి జార్జెట్ ఫ్రాక్ వస్తుంది. దీనికి దుపట్టా వస్తుంది అండ్ బాటమ్ కూడా వస్తుంది, ప్లాజో. ఇది Only medium and L sizes లోనే అవైలబుల్ ఉంది.
okay.
Only 499, 490.
499. Okay
Next వచ్చేసరికి మనకి డార్క్ కాఫీ కలర్. ఈ Coffee colour కి వచ్చేసరికి ఇదంతా కూడా జిగ్జాగ్ ప్యాటర్న్ లో వస్తుంది.
okay.
ఇది కూడా 499 కాస్ట్ లోనే అవైలబుల్ ఉంది. Only XL and XXL sizes
XL, XXL with dupatta.
with dupatta. Next ఇది వచ్చేసరికి మనకి 2 పీస్ సెట్ వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి అంతా కూడా థ్రెడ్ వర్క్ తో వస్తుంది.
2 piece.
టాప్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ ఉంటది.
Okay.
ఫ్రంట్ బ్యాక్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. దీనికి వచ్చేసరికి ప్లాజో వస్తుంది, మెరూన్ కలర్ ప్లాజో. ఇది కూడా 499, only XL size.
Only XL 499. Okay.
Next వచ్చేసరికి
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ చేస్తారు కదండి?
కొరియర్ చేస్తాం మేడం, సింగిల్ అయినా సరే.
Okay.
Next ఇది కూడా మనకి జార్జెట్ ఫ్రాక్ వస్తుంది. దీనికి వచ్చిన దుపట్టా మేడం. నెక్ లైన్ దగ్గర కొంచెం వేరియేషన్ గా ఉంటది. ఇది కూడా మనకి ఓన్లీ 499 జార్జెట్ బేస్ మీద వస్తుందండి.
499.
ఇది కూడా వైట్ ఫ్రాక్ మీద హార్ట్ సింబల్ టైప్ వస్తుంది. దుపట్టాకు వచ్చేసరికి పర్ల్స్ వస్తాయి మేడం. ఇది small and medium size, 499,
S M 499 rupees.
99.
Next వచ్చేసరికి
Next georgette with frock, frock with dupatta, 499, M to XL sizes available madam.
Okay, M L XL.
XL.
ఇది బాగుందండి.
ఇది కూడా వచ్చేసరికి మనకి డార్క్ బ్లూ కలర్ కి వైట్ కలర్ తో ఫ్లవర్ వేరియేషన్స్ వస్తాయి. ఇది వచ్చేసరికి దుపట్టా మేడం, 499.
499. ఓకే.
ఇది వచ్చేసరికి బాందిని బేస్ మీద వస్తుంది మేడం.
వావ్, ఇప్పుడు దసరాకి దాండియాకి బాగుంటుంది.
దసరాకి ఇది దీనికి వచ్చేసరికి దుపట్టా మేడం. ఇది కూడా 499, only L and XL sizes లో అవైలబుల్ ఉంది.
Okay. L XL.
XL.
Okay.
ఇది వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్. ఇది కింద మనకి ఫ్రిల్స్ కూడా వస్తాయి. ఈ ఫ్రాక్ వచ్చేసరికి విత్ దుపట్టాతో వస్తుంది, 499. ఇది ఎల్ ఎక్స్ఎల్.
L XL.
ఇది కూడా మనకి మల్టీ షేడ్ లో వస్తుంది, లెహరియా design, frock with dupatta, XL and XXL sizes, 499. ఇది వచ్చేసరికి ఫ్రాక్ వస్తుంది, ప్లాజో వస్తుంది దీనికి.
Okay, palazzo set.
Palazzo set వస్తుంది. ఇది కూడా 499, XL size లో అవైలబుల్ ఉంది.
ఇది కూడా మనకి ఫ్రాక్ విత్ దుపట్టా వస్తుంది. ఎక్సెల్ సైజెస్ లో అవైలబుల్ ఉంది, 499. ఇది కూడా మనకి స్మాల్ సైజ్ నుంచి ఎక్సెల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది.
S, M, L, XL 499 rupees అండి విత్ దుప్పటా.
XL 499.
ఇది
ఇది కూడా ఫ్రాక్ విత్ దుపట్టా వస్తుంది. టూ కలర్స్ ఉన్నాయి, ఎక్సెల్ ఒకటి, ఎల్ ఒకటి, two colours.
Okay, L, XL 499 rupees అండి.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి
సింగిల్ డ్రెస్ అయినా కూడా చక్కగా కొరియర్ చేస్తారు. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. ఆఫర్స్ అయితే చాలా లిమిటెడ్ స్టాక్ పెట్టారు, సో చూసుకోండి. ఇది కూడా 499 rupees.
9. Yoke part అంతా సీక్వెన్స్ వర్క్, రిమైనింగ్ ప్లెయిన్ వస్తుంది. దీనికి కూడా ఫ్రాక్ విత్ దుపట్టా వస్తుంది. ఇది కూడా 499, XL and double XL sizes available ఉంది. ఇది కూడా ఫ్రాక్ విత్ దుపట్టా వస్తుంది మేడం. ఇది కూడా ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది.
ఓకే,
ఇది కూడా ఫ్రాక్ విత్ దుపట్టా వస్తుంది, double XL size, double XL.
double XL. Okay, 499 rupees.
Next ఇది వచ్చేసరికి plain madam.
Plain
Plain prefer చేస్తున్నారు కొంతమంది. ఇది వచ్చేసరికి మనకి మీడియం సైజ్ నుంచి డబుల్ ఎక్సెల్ సైజ్ వరకు ఉన్నాయి, ఫ్రాక్ విత్ దుపట్టా. దీనిలో త్రీ కలర్ ఆప్షన్స్ వస్తాయి మనకి. మస్టర్డ్ ఎల్లో ఒకటి, పింక్ ఒకటి, navy blue type, 499.
499.
ఇది కూడా మనకి ఫ్రాక్ విత్ దుపట్టా వస్తుంది. దుపట్టా లెందీగా వస్తుంది. ఇది కూడా 499, double XL size. Ready to wear sarees madam, 1 minute sarees.
1 minute sir.
1 minute sarees. కిందంతా ఫ్రిల్స్ వస్తుంది. ఇది వచ్చి హిప్ దగ్గర మనం అడ్జస్ట్ చేసుకోవడానికి. మనకి మిడిల్ పార్ట్ ఫ్రిల్స్ డిజైన్ లో కూడా ఇలా కుచ్చుల దగ్గర కూడా మనకి సీక్వెన్సీ వర్క్.
ఓకే,
ఇదంతా కూడా మన సీక్వెన్సీ వర్క్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ శారీ. ఇది వచ్చేసరికి shoulder part madam, Flower design తో షోల్డర్ పార్ట్.
sure.
దీనికి వచ్చిన బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. ఇవన్నీ కూడా మనం మార్కెట్ లో 3,500 ప్లస్ లోనే ఉంటాయి. మనం ఇస్తున్న కాస్ట్ ఓన్లీ 1300, ఓన్లీ 1300.
1300.
దీనిలో వచ్చేసరికి మనకి పింక్ ఒకటి, లైట్ లెవెండర్ కలర్.
Okay,
దీనిలో టూ కలర్ ఆప్షన్స్ వస్తాయి మేడం.
ఓన్లీ 1300 అండి, 1300.
100, 1300. దీనిలోనే మనకి ఇలా డిఫరెంట్, దీనిలో బ్లాక్ కావాలంటే బ్లాక్ కూడా వస్తుంది madam.
వావ్, ఇది కూడా same price.
Same price, only 1300 cost madam.
Okay,
Minute sarees లోనే మనకి ఇలా కొత్తగా అన్నమాట. ఇదంతా శారీ ప్లెయిన్ కాకుండా ఇలా కొత్తగా డిఫరెంట్ గా ఫ్లోరల్ వర్క్ వస్తుంది.
బాగుంది
శారీ అంతా కూడా మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. చాలా కొత్త డిజైన్ ఇది కూడా మనకి. ఇదంతా కూడా శారీ. ఇది వచ్చేసరికి షోల్డర్ పార్ట్ వస్తుంది మేడం. దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్ గా బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఫ్రీ సైజెస్ లో వస్తాయి మేడం. ఇది కూడా మనకి ఓన్లీ 1300 కాస్ట్ లోనే అవైలబుల్ ఉంది. దీనిలోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ విత్ బ్లూ కలర్ వస్తుంది.
బ్లౌజ్.
ఇది బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే, ఇది కూడా 1300.
1300 కాస్ట్ ఓన్లీ.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. Apple collections ఫోన్ నెంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే అవుతుంది. సో ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ చేసి కొరియర్ కావాలన్నా చేయించుకోవచ్చు, ఏదైనా ఫర్దర్ డీటెయిల్స్ అయినా తెలుసుకోవచ్చు అండి.
ఇది వచ్చేసరికి ప్యాటర్న్ వస్తుంది.
ఇది వచ్చేసరికి ఇంకొకటి శారీ.
ఇంకొక కలర్ మనకి dark, light blue, three colours available ఉన్నాయి.
ఏదైనా ప్రైస్ ఎంత అండి?
1300 మేడం.
1300. ఓకే,
అయితే ఇంకొక డిజైన్ మేడం, 1 మినిట్ శారీలోనే గ్రే కలర్ కి సీక్వెన్సీ వర్క్. కింద వచ్చేసరికి మనకి అలా సీక్వెన్సీ వర్క్ తో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి అదే డిజైన్ కంటిన్యూషన్ అవుతుంది. ఇది వచ్చేసరికి మనకి షోల్డర్ పార్ట్.
Wow,
ఇది వచ్చేసరికి షోల్డర్. దీని బ్లౌజ్ కూడా మనకి మంచి గ్రే కలర్ అండ్ కాంబినేషన్ లో వస్తది. ఇవి కూడా మనకి మామూలుగా మార్కెట్ లో చాలా కాస్ట్ ఉంటది. ఇది కూడా ఓన్లీ 1300 కాస్ట్, 1300.
ఓన్లీ 1300. ఓకే
వచ్చేసరికి ప్లెయిన్ డిజైన్ వస్తుంది మేడం. అంటే basic model అనమాట.
okay,
1 minute సారీలో ఇదంతా కూడా బేసిక్ డిజైన్ వస్తుంది. దీని బ్లౌజే దీనికి హైలైట్. బ్లౌజ్ కి వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది షోల్డర్ పార్ట్ దగ్గర అంతా. ఇది వచ్చేసరికి only 999 cost madam, 999.
999.
దీనిలో మనకి 2 కలర్ ఆప్షన్స్ వస్తాయి.
Okay,
ఒకటి మస్టర్డ్ ఎల్లో వస్తుంది, దీనికి గ్రీన్. ఈ రెండిట్లో ఏమన్నా కూడా 999 కాస్ట్.
బాగుంది.
సరికి ఫుల్ పార్టీ వేర్ మేడం ఇవి. ఇది వచ్చేసరికి ఫ్రాక్ అంతా కూడా సీక్వెన్సీ వర్క్, హ్యాండ్స్ అంతా కూడా సీక్వెన్సీ వర్క్ ఉండిద్ది, థ్రెడ్ వర్క్ ఉండిద్ది మనకి.
ఓకే,
ఇది వచ్చేసరికి మనకి XL and XXL sizes లో మాత్రమే అవైలబుల్ ఉంది మేడం. ఓన్లీ 850 కాస్ట్.
850.
ఈ ఫ్యాబ్రిక్ కాస్ట్ కూడా పడదు 850 అంటే.
అవునవును,
ఫుల్ బ్రాండెడ్ ఐటమ్ లో వస్తుంది, స్టిచ్చింగ్ కొడుతుంది, లైనింగ్ కూడా ఉంటుంది దీనికి. Only 850, single colour colour.
Only single colour. ఇది కలర్ బాగుందండి.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి 1 minute శారీలా మేడం. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్.
Okay, బ్లౌజ్,
ఇది వచ్చేసరికి స్కర్ట్ వస్తుంది.
skirt.
Skirt అంతా కూడా ఫ్రిల్స్ design వస్తుంది.
Wow,
దీనికి మనకి అటాచ్డ్ దుపట్టా ఉంటది, మనం శారీలా వేర్ చేసుకోవడమే.
ఓకే,
ఇది కూడా మనకి ఓన్లీ 850. దీనిలో 2 కలర్ ఆప్షన్స్ వస్తాయి మేడం.
850యా?
850.
ఓకే,
దీనికి ఇలా హిప్ బెల్ట్ కూడా వస్తుంది మనకి. ఓన్లీ 850 కాస్ట్. దీనిలో 2 కలర్ ఆప్షన్స్ వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి బెనారసీ వస్తుంది మేడం. బెనారసీ పట్టు. బెనారసీ పట్టు వచ్చేసరికి ఇది వచ్చేసరికి స్కర్ట్ మేడం, స్కర్ట్.
స్కర్ట్.
దీనికి వచ్చిన బ్లౌజ్ మేడం. బ్యాక్ సైడ్ వచ్చేసరికి హోల్ వస్తుంది ఇలా.
ఓకే, ఎంత పడుతుంది?
దీనికి వచ్చేసరికి dupatta only 850, only 850,
850. ఇది కూడా మనకి లెహంగా కూడా 850 రెడీమేడ్ అందులోను.
850 readymade, free size వస్తుంది.
Okay, free size
next ఇది కూడా మనకి లెహెంగా టైపే. ఇది వచ్చేసరికి స్కర్ట్ వస్తుంది.
skirt.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ మేడం.
ఓకే,
దీనికి దుపట్టా. ఇది కూడా ఓన్లీ 850 మనకి. ఇది కూడా XXL size లో అవైలబుల్ ఉంది,
ఓకే, XXL అండి.
XXL.
మంచి మంచి కలెక్షన్ ఉందండి. దసరా దీపావళి బంపర్ offers అసలు మిస్ అవ్వద్దు.
ఇది కూడా మనకి lehenga madam, full party wear.
lehenga.
ఈ స్కర్ట్ కూడా మనకి ఫుల్ హెవీ వర్క్ ఉంటది. జార్జెట్ కూడా మంచి క్వాలిటీలో వస్తది. స్కర్ట్ అంతా కూడా మనకి ఇలా వర్క్ అనేది కంప్లీట్ గా ఉంటది. దీనికి వచ్చిన బ్లౌజ్ మేడం, బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ ఉంటది. హ్యాండ్స్ గానీ, ఈ హ్యాండ్స్ మనకి చాలా డిఫరెంట్.
వావ్,
దీనికి విత్ లైనింగ్ తో వస్తుంది అండ్ దుప్పట్టా వస్తుంది. Cost only 850, 850.
850. అసలు సూపర్ అండి. ఇది మనకి వీడియోలో ఆరెంజ్ కనిపిస్తుంది అండి, ఒరిజినల్ అయితే pink colour combination.
Pink colour. దీనికి వచ్చిన బ్లౌజ్ మేడం, బ్లౌజ్ కూడా మనకి పెద్ద బ్లౌజ్ వస్తుంది. మన క్రాప్ టాప్ అంటే క్రాప్ టాప్, బ్లౌజ్ అయితే బ్లౌజ్ చేయించుకోవచ్చు. బ్లౌజ్ పార్ట్ దీనికి కూడా విత్ లైనింగ్ వస్తుంది, దుప్పట్టా వస్తుంది. ఇది కూడా cost only 850 madam, 50.
Only 850. Okay,
నెక్స్ట్ ఇది కూడా మనకి క్రాప్ టాప్ వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి స్కర్ట్, స్కర్ట్ కి కింద బార్డర్ దగ్గర మనకి డిఫరెంట్ కలర్. దీని బ్లౌజ్ వచ్చి కాంట్రాస్టింగ్ బ్లౌజ్ వస్తుంది. దీనికి మనకి ఇదే కాంట్రాస్టింగ్ డబుల్ డబుల్ షేడ్ లో మనకి దుపట్టా వస్తుంది. ఇది కూడా మనకి క్రాప్ టాప్ కమ్ లెహెంగా అవుతుంది. దీనిలో మనకి టూ కలర్ ఆప్షన్స్ వస్తాయి మేడం. దీనికి two colour options.
wow, Super ఉంది.
బ్లౌజ్ అంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుంది మేడం, బ్లౌజ్ అంతా. దీనికి దుపట్టా. ఇవి కూడా cost only 850, free sizes only.
Only 850. Okay.
Next ఇది కూడా మనకి ఫుల్ హెవీ వర్క్ ఉంటది. ఇది కూడా బ్లౌజ్ స్టిచ్డ్ బేస్ వస్తుంది. హ్యాండ్స్ అంతా మనకి ఫుల్ వర్క్. ఇదంతా ఇంకా ఫుల్ స్టిచ్డ్ బేస్ మీద వస్తుంది. దీని దుపట్టా. దీనిలో మనకి టూ కలర్ ఆప్షన్స్ వస్తాయి మేడం. ఇది వచ్చేసరికి కాస్ట్ ఓన్లీ 999 మేడం.
అసలు
ఇవి 999, heavy work, 999, full stitched base.
999. Okay. Wow, ఇదైతే ఫుల్ వర్క్ షర్.
ఇది వచ్చి షరారా మేడం, షరారా ప్యాటర్న్. ఇది వచ్చి స్కర్ట్ ఇలా మనకి ఫ్రాక్ స్టైల్ వస్తుంది, వెస్ట్రన్ లుక్ వస్తుంది.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ ట్రెండ్ అండి అసలు ఇవి.
దీనికి వచ్చేసరికి ఇది దుపట్టా మేడం. ఇది వచ్చేసరికి మనకి షరారా వస్తుంది, షరారా వచ్చింది.
ఓకే,
ఇది కూడా cost only 850, XXL size, 850,
850 ఇది కూడా. Only XXL available.
only XXL available. Next ఇది కూడా మనకి మంచి పిస్తా గ్రీన్ లో షరారా మోడల్. షరారా వచ్చేసరికి ఈ ప్యాటర్న్ వస్తుంది.
Okay.
ఇదంతా కూడా ఫుల్ మిర్రర్ వర్క్ టైప్ వస్తుంది. ఇది షరారా మేడం. షరారా కూడా ఫ్రిల్స్ వస్తాయి. ఇది దుపట్టా వచ్చేసరికి నెక్ దగ్గర మనకి హైలైట్ చేస్తాడు.
Wow,
ఇది వచ్చేసరికి only 999 madam, XXL size.
999 XXL.
Next ఇది కూడా మనకి పార్టీ వేర్ లుక్ వస్తుంది ఫ్రాక్.
అసలు ఫుల్ హెవీ వర్క్ అండి.
ఇదంతా కూడా ఫుల్ హెవీ వర్క్ ఉంటది. దీనికి వచ్చేసరికి దుపట్టా అండ్ షరారా. ఇది కూడా cost only 850, XXL size madam.
XXL.
Western frock, hands అనేది లోపల ఉంటాయి. దీనికి వచ్చేసరికి ఇదంతా కూడా మనకి కొంగ డిజైన్ తో వస్తది. ఇదంతా కూడా కలంకారీ బేస్ అన్నమాట.
ఓకే,
దీనికి మనకి విత్ బాటమ్ తో వస్తది, హ్యాండ్స్ వస్తాయి. ఇది కూడా కాస్ట్ ఓన్లీ 850. మనకి XXL size వరకు అవైలబుల్ ఉన్నాయి, ఎల్ సైజ్ నుంచి XXL size వరకు.
XXL వరకు.
ఇది కూడా మనకి బ్రాండెడ్ లోనే వస్తది, షరారా model, XXL size. Middle వచ్చేసరికి స్లిట్ మోడల్ వస్తది.
Double X
మనకు కావాలంటే ఉంచుకోవచ్చు, లేకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీనికి కూడా మనకి ప్లాజో వస్తుంది, ఆర్గంజాలో దుప్పట్టా వస్తుంది. దీనికి దుప్పట్టానే హైలైట్. ఇది కూడా బ్రాండెడ్ లో వస్తుంది, ఓన్లీ 850.
only 850. Okay.
Next వచ్చేసరికి XXXL వాళ్ళకైతే ఇది ఫుల్ పార్టీ వేర్ లుక్ అన్నమాట. ఫుల్ గేరా బేస్ మేడం. ఇదైతే ఫుల్ గేరాతో విత్ లైనింగ్ తో వస్తుంది. దీనికి వచ్చిన ఫ్రాక్ మేడం.
వావ్,
ఇది ఫ్రాక్ స్టైల్ అన్నమాట, XXXL size వాళ్ళకి మాత్రమే. ఇది వచ్చేసరికి దుప్పట్టా మేడం,
ఎంత పడుతుందండి?
ఓన్లీ 850.
ఓన్లీ 850. సూపర్ అసలు.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి వెస్ట్రన్ లుక్ వస్తుంది మేడం.
Western. Okay,
మనకి బాటమ్ పైన ఇది వస్తుంది, హిప్ దగ్గర వస్తుంది. ఇది మనకి అప్ టు XXL size వరకు ఈజీగా సరిపోతుంది. దీనికి హ్యాండ్ బ్యాగ్ అన్నమాట. దీనికి హ్యాండ్ బ్యాగ్.
హ్యాండ్ బ్యాగ్ ఫ్రీ ఇస్తున్నారు. ఓకే,
ఇది కూడా మనకు ఓన్లీ 850 కాస్ట్.
850.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి సాఫ్ట్ నెట్ మీద వస్తుంది. ఇదంతా కూడా సాఫ్ట్ నెట్ బేస్ మీద లైట్ పీచ్ కలర్ అన్నమాట.
ఓకే,
దీనికి దుప్పట్టా.
బాగుంది అసలు.
దీనిలో కలర్స్ కూడా మనకి అన్ని ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి. ఇది పిస్తా గ్రీన్ కి వస్తుంది. పిస్తా గ్రీన్ కి వచ్చేసరికి కట్ వర్క్ దుప్పట్టా వస్తుంది. ఇది కూడా cost only 850, XXL size వరకు available madam, L to XXL.
L to XXL. Okay,
Next ఇది కూడా మనకి లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఇది వచ్చేసరికి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
బాగుంది.
దీని మీద అంతా కూడా సీక్వెన్సీ వర్క్ లాగా హైలైట్ చేస్తాడు ఫ్లవర్ తోటి. దీని దుప్పట్టాన హైలైట్ దుప్పట్టా వచ్చేసరికి ఫ్లోరల్ దుప్పట్టా వస్తుంది. XXL size only 850.
XXL వస్తుంది, 850 రూపీస్ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి V neck madam. V neck కూడా మనకి లేస్ వర్క్ తో హైలైట్ చేస్తాడు.
V neck.
ఈ కలర్ చాలా లైట్ కలర్.
Okay,
దీనికి వచ్చేసరికి మనకి ప్లాజో కూడా ప్రొవైడ్ చేస్తాడు.
palazzo.
దీనికి వచ్చేసరికి dupatta, bandhani dupatta with lace work, contrast అన్నమాట.
Wow, contrast అసలు బాగుందండి కాన్సెప్ట్.
ఇది డిజైనర్ ప్యాటర్న్ వస్తుంది. దసరాకి చాలా బాగుంటది. ఇది కూడా ఓన్లీ 850, XXL size.
Okay, Kota.
ఇది కోటా ఫ్రాక్ అన్నమాట. Quota frock ఇది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
Okay
XXXL size వరకు అవైలబుల్ ఉంది. దీనికి వచ్చేసరికి లోపల ఇన్నర్ పార్ట్ అన్నమాట. ఇది వేసుకుని దాని మీద మనం అది వేర్ చేస్తాం.
okay,
ఇది కూడా only 850 cost.
850 rupees.
Next georgette sky blue colour combination frock అంతా మనకి సీక్వెన్స్ వర్క్ అంటే థ్రెడ్ వర్క్ ఉంటది అండ్ మిర్రర్ వర్క్ ఉంటది. మనకి ఎదర వచ్చేసరికి లేస్ తో హైలైట్ చేస్తాడు. బ్రాండెడ్ ఐటమే వస్తుంది ఇది కూడా. దీనికి మనకి నెట్టెడ్ దుప్పట్టా వస్తుంది. ఎక్సెల్ సైజ్ లో మాత్రమే అవైలబుల్ ఉంది. Only 850.
Only 850. Okay,
Next వచ్చేసరికి ఫోటో షూట్ కానీ దానికి మనకి చాలా బాగుంటది.
అవునవును,
ఫుల్ గేరా బేస్ మేడం. ఇదైతే ఎంత చాలా గేరా వస్తది.
భలే ఉందండి.
ఈ గేరా మనం స్టిచ్చింగ్ చేయించాలంటేనే చాలా కాస్ట్ అవుతుంది. హ్యాండ్స్ వచ్చి ఫ్రిల్స్ వస్తుంది. ఇదంతా సీక్వెన్స్ వర్క్ ఉంటది. ఇది కూడా only 850, up to XXL size వరకు అవైలబుల్.
ఓకే,
ఈ బాడీ పార్ట్ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ వస్తుంది. ఫ్రాక్ అంతా కూడా ఫుల్ హెవీ వర్కే ఉంటది. ఇది కూడా ఓన్లీ 850, ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది.
only XL.
Only XL. Yoke part అంతా కలంకారీ వస్తుంది. రిమైనింగ్ అంతా సీక్వెన్స్ వర్క్ లాగా ఉంటుంది. ఇది కూడా మనకి డబల్ ఫ్రిల్స్ వస్తాయి హ్యాండ్స్ వచ్చేసరికి. ఇది కూడా cost only 850, XL and XXL sizes లో అవైలబుల్ ఉంది.
Wow, XL double XL,
XXL. Next వచ్చేసరికి బాందిని డిజైన్. ఇది కూడా మనకి విత్ లైనింగ్ తోనే వస్తుంది. హ్యాండ్స్ అంతా పట్టు బోర్డర్ వస్తుంది. కింద యోక్ పార్ట్. ఇది దీనికి వచ్చిన దుప్పట్టా మేడం. ఇది కూడా cost only 850.
only 850. Okay,
Sets madam. ఇవి కూడా మనకి పార్టీ వేర్ లో వస్తాయి. బెనారసీ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదంతా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. ఇది వచ్చి బెనారసీలో ప్యాంట్ వస్తుంది. దీనికి దుప్పట్టా వస్తుంది. ఇది వచ్చేసరికి cost only 450, only 450, XXL size madam.
dupatta only 450. Okay, XXL size 450 rupees అండి.
నెక్స్ట్ దీనికి కూడా బాటమ్ అండ్ దుప్పట్టా. ఇది వచ్చేసరికి నెక్ లైన్ అంతా వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి ఎల్ సైజ్ లో అవైలబుల్ ఉంది.
Okay
ఓన్లీ 450 విత్ హ్యాండ్స్ తో వస్తాయి.
ఓకే,
ఇది కూడా ఫ్రాక్ విత్ బాటమ్. ఇది టాప్ విత్ బాటమ్. ఇది వచ్చి only small size madam, small size.
small size.
నెక్స్ట్ ఇది కూడా పటియాలాలోనే ఇంకొక ప్యాటర్న్. ఇది మనకి XXL size లో అవైలబుల్ ఉంది. ఇది కూడా ఓన్లీ 450.
ఓన్లీ 450.
ఇది వచ్చేసరికి 4XL size వస్తుంది మేడం. 4XL ఇది. ఇది కూడా ఫ్రాక్ టాప్ వస్తుంది, బాటమ్ వస్తుంది, దుపట్టా వస్తుంది. Only 450.
Okay.
Colour combination వస్తుంది. ఇది కూడా frock with top, bottom, dupatta, 3 piece set వస్తుంది. ఓన్లీ 450.
ప్లాజో సెట్ లాగా.
ప్లాజోస్. ఇది కూడా అంతే మనకి ఇది 4XL size లో అవైలబుల్ ఉంది. ఓన్లీ 450.
ఓకే, 4XL అయినా 450.
450.
ఓకే.